ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలను తెలియచేస్తూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగాది నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది వరకు గోచార రీత్యా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందగలుగుతారు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకోవాల్సి ఉంటుంది మొదలైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమైన అలాగే దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం యొక్క ఆధారంగా ఉగాది రాశి ఫలాలు నిర్దేశించబడతాయి. శ్రీ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు అలాగే మంత్రి శని భగవానుడే ఉన్నారు. వృషభ రాశికి రాశ్యాధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రంలోని చివరి మూడు పాదాలు, రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని మొదటి రెండు పాదాలు వృషభ రాశికి చెందినవి. శ్రీ క్రోధినామ సంవత్సరము వృషభ రాశి వారికి రాజపూజ్యము ఏడు, అవమానం మూడు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి రాజపూజ్యం ఏడు, అవమానం మూడు, అలాగే ఆదాయం రెండు, వ్యయం ఎనిమిదిగా చెప్పబడింది. గోచార రీత్యా శ్రీ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా గురువు పన్నెండు ఒకటిలో, శని భగవానుడు పదవ స్థానమందు, రాహువు పదకొండులో, కేతువు ఐదవ స్థానమందు సంచరిస్తారు. ఈ సంవత్సరము వృషభ రాశి వారికి గోచార రీత్యా చాలా వరకు గ్రహాల ప్రతికూలత కారణంగా మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. కొంతకాలం అనుకూలత, మరికొంతకాలం ప్రతికూలత, ఈ విధమైన ఫలితాలు ఈ సంవత్సరం అంతా వృషభ రాశి వారికి ఉండబోతున్నాయి. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తులతో అలాగే తమ పై అధికారులతో కొంతవరకు అభిప్రాయ భేదాలు, గొడవలు, పని ఒత్తిడి, ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అలాగే దూర ప్రాంతాలకు బదిలీలు కూడా ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు తోటివారితో, తమ పై అధికారులతో అనవసరమైన వాగ్వివాదాలు, శత్రుత్వాలు, దాని కారణంగా పని మీద మనసు కేంద్రీకరించలేకపోవడము, చేసిన పనినే పదిసార్లు చేయాల్సి రావడము, దాని కారణంగా మానసికంగా కృంగిపోవడము మొదలైన వాటన్నింటికి దూరంగా ఉంటూ సాధ్యమైనంత వరకు మీకు అప్పజెప్పిన పనిని ప్రశాంతంగా, ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ పోతే మంచిది. సమయానుకూలంగా తగు నిర్ణయాలు తీసుకోలేకపోవడం వలన నష్టపోయే సూచనలు ఉన్నాయి. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు తప్పవు. అలాగే మీకు ఏమాత్రమూ సంబంధం లేని పనికిరాని విషయాల జోలికి పోయి కష్టాలను, నష్టాలను తెచ్చుకునే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. మీరు అనుకున్న ఫలితాలను పొందటానికి గాను చెడు అలవాట్లకు, చెడు సహవాసాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే మనస్సుని, బుద్ధిని చదువుపై కేంద్రీకరించి కష్టపడి చదవాల్సి ఉంటుంది. అప్పుడే విద్యార్థులు వారు కోరుకున్న మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఈ సంవత్సరం విద్యార్థులు అడ్డగోలుగా చదవకుండా ప్రణాళికాబద్ధంగా కష్టపడి చదివితేనే వారు అనుకున్నది సాధించగలుగుతారు. అలాగే సంతానపరంగా కొన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. వారి ఉద్యోగపరంగా కానివ్వండి, చదువుల విషయంలో కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, మీరు ఏమాత్రము ఊహించని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మీ ఆరోగ్యం పట్ల, మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రయాణాల్లో ఇబ్బందులు, ప్రమాదాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలను వాయిదా వేసుకుంటే మంచిది. అలాగే వాహనాలను నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అనాలోచితంగా తొందరపాటుతో తీసుకునే కొన్ని నిర్ణయాల వలన చిక్కుల్లో పడే సూచనలు ఉన్నాయి. ప్రతి విషయంలోనూ ఈ సంవత్సరము వృషభ రాశి వారు ఆచితూచి ముందడుగు వేయాల్సి ఉంటుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు జరిగే సూచనలు గోచరిస్తున్నాయి. దాని కారణంగా అధిక మొత్తంలో ధనాన్ని ఖర్చు చేయాల్సి రావచ్చు. అనవసరపు ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. వ్యవసాయదారులకు సామాన్య ఫలితాలే ఉంటాయి. కోర్టు తీర్పులు మీకు అనుకూలిస్తాయని చెప్పొచ్చు. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు సామాన్యమైన ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. మీరు ఆశించినంతగా అవకాశాలు, గుర్తింపు లభించకపోవడము, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. రాజకీయ నాయకులకు మంచి ఫలితాలే ఉంటాయి. ప్రజల ఆదరాభిమానాలు, కార్యకర్తల అండదండలతో విజయాన్ని పొందగలుగుతారు. షేర్స్లో పెట్టుబడుల విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. అనాలోచిత నిర్ణయాల వలన అధిక మొత్తంలో ధన నష్టం వాటిల్లే సూచనలు ఉన్నాయి. ఈ సంవత్సరం వృషభ రాశి వారు ఆధ్యాత్మిక, సామాజిక కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటారు. సొసైటీలో వీరి గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు ఉండదు. ఏకాదశ స్థానంలో రాహువు మీకు మంచి ఫలితాలనే ఇస్తాడు. గురుగ్రహ దోష నివారణకై గురుస్తోత్రాన్ని దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అంటూ ప్రతి నిత్యము జపించినట్లయితే మంచి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే గ్రహ దోషం నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరికొన్ని వీడియోస్ కొరకు Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.